కొన్ని వస్తువుల మీద జిఎస్టీ అయితే తగ్గిన నేపథ్యంలో టూత్ పేస్టు అలాగే కొన్ని బట్టలు ఇలా కొన్నింటి మీద ఇప్పుడు ధరలు తగ్గే అవకాశం ఉందా అనేది ఆదాయ పన్ను రేట్ల విషయంలో మధ్య తరగతికి ఇప్పుడు ఊరట లభిస్తుంది అంటూ కేంద్ర ప్రభుత్వం చెబుతుందట. ఇప్పుడు మధ్య అల్పాదాయ వర్గానికి జిఎస్టీ రూపేణా ఉపశమనం ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. జిఎస్టీ విధానంలో 12% స్లాబ్ను పూర్తిగా తొలగించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందట. ఈ స్లాబ్లో చాలా వస్తువులను 5% స్లాబ్లోకి తెచ్చే అవకాశం ఉంది. మధ్య అల్పాదాయ వర్గాలు ఎక్కువగా వాడే వస్తువులను 5% స్లాబ్లోకి ప్రభుత్వం మార్చొచ్చు అనేది సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. ఫలితంగా టూత్ పేస్టు, దుస్తులు, పాత్రలు ఇలాంటివి తగ్గే అవకాశం ఉందట. అలాగే టూత్ పౌడరు, గొడుగులు, కుట్టు మిషన్లు, కుట్టు యంత్రాలు, ఏదైనా ప్రెషర్ కుక్కరు, గీజరు, అల్యూమినియం స్టీల్తో తయారైన వంట పాత్రలు, వాషింగ్ మిషన్లు, అది కూడా తక్కువ సామర్థ్యం ఉన్నవి, ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్సులు, అలాగే బైస్కిల్ సైకిల్స్, వాటర్ ఫిల్టర్స్, అలాగే సోలార్ వాటర్ హీటర్లు, వ్యాక్యూమ్ క్లీనర్లు, 1000కి పైగా ధర ఉన్న రెడీమేడ్ వస్తువులు, అలాగే 500 నుంచి 1000 రూపాయల మధ్య ధర ఉండే పాదరక్షలు అంటే చెప్పులు, ఇవన్నీ షూలు, అలాగే స్టేషనరీ ఉత్పత్తులు, అలాగే పలు రకాల టీకాలు, హెచ్ఐవి, హెపటైటిస్, టీబీకి సంబంధించి డయాగ్నోస్టిక్ కిట్లు, కొన్ని రకాల ఆయుర్వేదిక్ యునానీ ఔషధాలు, అలాగే జామెట్రీ బాక్సులు, మ్యాప్లు, గ్లోబులు, సిరామిక్ టైల్స్, రెడీమిక్స్ కాంక్రీటు, ఇలాగ కొన్ని రకాల వ్యవసాయ పరికరాలు కూడా ఇవన్నీ తగ్గే అవకాశం ఉందట. జిఎస్టీ తగ్గించే అవకాశం ఉంది. అదే కనుక జరిగితే ధరలు కూడా తగ్గుతాయి. సామాన్యులకి, మధ్యతరగతి కుటుంబాలకు ఇది ఒక ఊరటనిచ్చే అంశం అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెలువడిన తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతం ఆలోచనలో అయితే ఉంది వీటి మీద జిఎస్టీ తగ్గించాలి, 12% స్లాబ్ నుంచి 5% స్లాబ్లోకి తీసుకురావాలి అనేది త్వరలో అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.